ఫ్రెండ్స్, ఈరోజు మన ఫస్ట్ ఫుల్ లెంత్ వీడియో అయితే తీస్తున్నాను. ఈరోజు అయితే మనం మా కంపెనీలో పనిచేసే అమ్మాయిలను అయితే షాపింగ్ అయితే తీసుకెళ్తున్నా. అయితే ఇంతకుముందే చెప్పాను కదా, శాలరీ వచ్చిన ఫస్ట్ వీక్ అయితే అమ్మాయిల్ని షాపింగ్ అయితే తీసుకెళ్తాం. ఈరోజు అయితే అందరినీ షాపింగ్ అయితే తీసుకెళ్తున్నా. చూడండి, నా వెహికల్ మీకైతే తెలుసు కదా, వెహికల్ అయితే స్టార్ట్ చేసి పెట్టాను, ఇంకా అమ్మాయిలు అయితే బయటకు రాలేదు. మన సురేష్ అయితే పిలిపిన అమ్మాయిల్ని లుల్లు మార్కెట్లో డ్రాప్ చేసి ఇప్పుడే వస్తున్నాడు. ఇక్కడ మనం ఇన్ఛార్జ్ మోయిన్ అన్న అయితే ఎవరి బండ్లలో ఎంతమంది అమ్మాయిలు వెళ్తున్నారో చెక్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు నేను షాపింగ్కి తీసుకెళ్తుంది అయితే ఇండోనేషియా అమ్మాయిల్ని. షాపింగ్ అనగానే ఏ రేంజ్లో రెడీ అయ్యారో చూడండి, వీళ్ళని నేనే గుర్తుపట్టలేదు. వీళ్ళనైతే షాపింగ్ కోసం నెస్టో మార్కెట్కి అయితే తీసుకెళ్తున్నాం ఈరోజు. ఈ నెస్టో హైపర్ మార్కెట్ వచ్చేసి అజీజియాలో ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఆ నెస్టో హైపర్ మార్కెట్. ఈరోజు శుక్రవారం కాబట్టి ఎంట్రన్స్కి 200 మీటర్ల దూరం నుంచే పెద్ద క్యూ ఉంది ఇక్కడ. అమ్మాయిలను అయితే గేట్ దగ్గర డ్రాప్ చేశాను. ఇప్పుడు వెళ్ళి పార్కింగ్ వెతుక్కోవాలి. షాపింగ్ మాల్లో అయితే పార్కింగ్ లేదు, అందుకని ఇక్కడ కూడా ఖాళీ ప్లేస్లో అయితే పార్కింగ్ పెట్టాం. ఇప్పుడు షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాం. మేమైతే ఇప్పుడు నెక్స్ట్ మార్కెట్లోని గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం. కింద అయితే ఎలాంటి షాపులు లేవు. ఫస్ట్ ఫ్లోర్లో అన్ని మార్కెట్లు అయితే ఉంటాయి. మన నవీన్ అయితే ఎంత షాపింగ్ చేస్తాడో తెలియదు కానీ ఇంత పెద్ద ట్రాలీ పట్టుకొని అయితే తిరుగుతున్నాడు. ఇది రంజాన్ నెల కాబట్టి మార్కెట్ని ఈ విధంగా డెకరేట్ చేసి పెట్టారు. అంతేకాకుండా ఇప్పుడు డిస్కౌంట్స్ అండ్ ఆఫర్ సేల్స్ కూడా నడుస్తున్నాయి. అందుకనే షాపింగ్ మాల్ మొత్తం ఫుల్గా నిండిపోయి ఉన్నది జనాలతో. ఇక్కడ కనిపిస్తున్న సైకిల్ రేట్ వచ్చేసి 399 రియాలు. మన ఇండియన్ మనీలో అయితే 9,000 పైనే. ఇంకా ఇక్కడ మొబైల్స్ కూడా ఉన్నాయి. వాటి రేట్లు చూసి అటు వైపు కూడా వెళ్ళలేదు నేనైతే. ఇంకా ఇక్కడ వాచెస్ కూడా ఉన్నాయి. 49 రియాలు ఇక్కడివి, అక్కడి 69 రియాలు అనుకుంటా. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న లేడీస్ వాచెస్ అయితే 20 రియాలకు ఒకటి. ఇంకా ఇందులో బట్టల సెక్షన్ కూడా ఉంది. ఇందులో పిల్లలు ఆడుకునే బొమ్మలు మరియు బ్యాటరీ కార్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఒక స్వీట్ షాప్ కూడా ఉంది. దీంట్లో దాదాపు మన ఇండియా స్వీట్స్ అన్నీ ఉన్నాయి. కానీ వీటి ధరలే చాలా ఎక్కువగా ఉన్నాయి. గల్ఫ్ అంటేనే మన వాళ్ళకు మొదటగా గుర్తొచ్చేది చాక్లెట్స్. ఇక్కడైతే చూడండి, చాలా రకాల చాక్లెట్స్ ఉన్నాయి. అంతేకాదు బాదం అండ్ కాజు ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇలా షాపింగ్ మాల్లో తిరుగుతుండగా ఇంతలోనే మా ఇన్ఛార్జ్ ఫోన్ అయితే వచ్చింది. 4 గంటలు పూర్తయింది, ఇంకెందుకు బయటకు రావట్లేదని. ఇంతసేపటి నుంచి అయితే షాపింగ్ మాల్లో తిరుగుతున్నాం, ఒక్క అమ్మాయి కూడా కనబడలేదు. ఎక్కడ ఉన్నారో గేట్ దగ్గర ఏమైనా వెయిట్ చేస్తున్నారేమో అని వచ్చి చూస్తే ఇక్కడ కూడా ఒక్కరు లేరు. ఇలా అయితే కుదరదని చెప్పేసి మేమే వెతకడానికి అయితే లోపలికి వెళ్ళాం. మా కంపెనీ వాళ్ళు 4 గంటల టైం ఇస్తే వీళ్ళు బయటకు రావడానికి అయితే 6 గంటలు చేశారు. తిరిగి వెళ్ళాక వీళ్ళకు మాకు అక్షంతలు అయితే తప్పవు ఈరోజు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ ఇంకా బెటర్గా తీయడానికి అయితే ట్రై చేస్తాను.